హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఇంక ఈరోజు వీడియో వచ్చేసి, ఈ వీడియో కన్నా ముందు వీడియోలో మా తమ్ముడు వాళ్ళ గృహప్రవేశం అని ఒక వీడియో పోస్ట్ చేశాం కదా. ఇంకా ఆ వీడియోలో గృహప్రవేశం, పాలు పొంగళ్ళు, అలాగే వాస్తు పూజ వరకు చూశారు కదా. ఇంక ఈ వీడియోలో వచ్చేసి మా తమ్ముడు వాళ్ళు చేసుకున్న హోమం, వ్రతం, అలాగే మా చుట్టాలంతా కూడా వచ్చారు తెల్లారి. అలాగే వంటలు ఏం చేశారు భోజనాల్లోకి, వీటితో పాటు Home tour అని అయితే చెప్పనులే, కానీ చాలా సింపుల్గా తను తీసుకున్న ఫ్లాట్ ఎలా ఉంటుంది, అలాగే మా తమ్ముడు వాళ్ళు మాకు రిటర్న్ గిఫ్ట్గా ఏమిచ్చారు, ఇంటికి తిరుగు ప్రయాణం, ఇవన్నీ మీరు ఈ వీడియోలో చూడబోతున్నారు. వీడియోనైతే మీరు ఎంజాయ్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. తెల్లవారుజామున గృహప్రవేశం కదా, గృహప్రవేశం అయిపోయి పాలు పొంగళ్ళు, వాస్తు పూజ ఇవన్నీ అయిపోయేసరికి పూర్తిగా తెల్లారిపోయింది. ఇంక ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ అపార్ట్మెంట్లోనే మా తమ్ముడు ఫ్లాట్ తీసుకుంది. ఇంకా చుట్టుపక్కల ఇళ్ళన్నీ కూడా కొత్తగా కట్టున్నాయి. వాతావరణం అయితే చాలా బాగుంది, ప్రశాంతంగా. ఇంక ఇక్కడ చూడండి, ఇంకా తమ్ముడు వాళ్ళ అపార్ట్మెంట్ ముందే ఈ పువ్వుల చెట్టు ఉంది. ఈ పువ్వుల్ని చూస్తే మనం వదిలిపెట్టం కదా. తెల్లారిపోయింది కదా, కాసేపు అలా బయట తిరుగుదామని కిందకు వచ్చాను. తమ్ముడు వాళ్ళు హోమం చేస్తున్నారు పైన.
ఓం సూర్యగ్రాగచ్చ గచ్చ సాంగం సాయుధం సవారం స్వాహ సూర్యాయ నమః. ఓం సూర్యగ్రాగచ్చ గచ్చ సాంగం సాయుధం సవారం స్వాహ సూర్యాయ నమః. ఓం సూర్యగ్రాగచ్చ గచ్చ
మా చెల్లి వచ్చేసింది, మా చెల్లి వచ్చేసింది.
సూర్యాయ నమః. ఓం బుధగ్రహాయ ఇదం నమః, ఇదం నమః, ఇదం నమః.
ఇంక ఇక్కడ హోమం కూడా పూర్తయింది. ఇంకా హోమగుండంలో వేసే ఉంటాయి కదా నవధాన్యాలు, ఏవేవో వేస్తారు కదా, ఇంకా అవన్నీ వేయటానికి లెగిశారు.
మేడం ఇట్లా ఇట్లా ఇట్లా.
అక్క ఫస్ట్ నువ్వు ఫస్ట్. తనేమో పెద్దమ్మ కూతురు, ఇదేమో పిన్ని కూతురు. జ్యోతిబాబా కూతురు తన వెనక, జ్యోతిబాబా కూతురు ముందేమో పెద్దమ్మ కూతురు.
25 years పరిచయం. ఒక్క నిమిషం.
మీరు చేశారమ్మా ప్రదక్షిణ? మేడం సైడ్ సైడ్ అమ్మ నువ్వు చేసావా? ప్రదక్షిణ చేసిన వాళ్ళు రండమ్మా నా దగ్గర. వెళ్ళండి. చేయలేదు.
చక్కగా మంచిగా హోమం కూడా అయిపోయింది. ఇంక ఇక్కడ నిలబడి ఉన్నారు కదా వీళ్ళంతా కూడా మా రవి ఫ్రెండ్స్ అంట. ఇంకా వాళ్ళకు మమ్మల్ని మమ్మల్ని వాళ్ళకి పరిచయం చేస్తున్నాడు. ఇంక ఇలాంటప్పుడే కదా ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళంతా కూడా కలిసేది. ఇంకా వాళ్ళతో కొన్ని ఫొటోస్ వీడియోస్ తీయించుకున్నారు. ఇంక మేమైతే కిందకు వచ్చేసాము టిఫిన్ చేద్దామని. ఇంక మా చెల్లి నేను ఇద్దరం కూడా టిఫిన్ తిందామని ఇక్కడ పెట్టించేసుకుంటున్నాము. మంచిగా 3 వెరైటీస్ చేశారు. ఇడ్లీ, గారె, ఉప్మా, అందులోకి పల్లీ చట్నీ, అలాగే కారపొడి, అల్లం చట్నీ, నెయ్యి, సాంబారు ఇవన్నీ కూడా చేశారు. ఎవరమైనా సరే తినొద్దు అనుకున్న వాళ్ళం కూడా ఒకటి ఎక్కువే తింటాం కదా ఇన్ని వెరైటీస్ చేస్తే. ఇంక ఇక్కడ మా వారు కూడా తినేస్తున్నారు, మేము కూడా తినేసి ఇంక టీ తాగేస్తున్నాము. ఇంక ఇక్కడ బాబాయ్ మాకు కబుర్లు చెప్తున్నారు ఇంటి గురించి. ఇంక ఈ లోపే పైన వ్రతం కూడా జరుగుతూ ఉంది. ఇంక మళ్ళీ పైకి వెళ్ళాము.
శౌనకాది మునులు, నారదుడు వీరందరూ కూడా మహావిష్ణు యొక్క స్వరూపాన్ని చూసి మనసు నిండా కూడా దండం పెట్టుకొని, నాయన నీ యొక్క స్వరూపం చూస్తేనే
మళ్ళీ ఫ్రెష్ అయ్యి బట్టలు అవి మార్చుకున్నారు. మా తమ్ముడు రవి, జ్యోతి, పిల్లలు అందరూ కూడా ఒకే కలర్ డ్రెస్సులు వేసుకునేసరికి బాగున్నట్టు అనిపించింది. ఇంకా అయ్యగారు అయితే మాత్రం ఏ పూజ అయినా కూడా చాలా బాగా చేశారు. చాలాసేపు పట్టింది పూజ అయితే. ఇంక మా పిన్ని బాబాయ్ కూడా వచ్చారు. ఇంక ఒక్కొక్కళ్ళు మా వాళ్ళంతా కూడా రావటం స్టార్ట్ అయిపోయారు. ఇంక ఇక్కడ వ్రతం కూడా పూర్తయిపోయింది. ఇంక ఇక్కడ కూర్చుంది అయితే బాబాయి. ఇంకా పిల్లలేమో చక్కగా రూమ్లో కూర్చొని వాళ్ళ ఆటలేవో వాళ్ళు ఆడుకుంటున్నారు. ఇంకా మా మిగతా చుట్టాలు కూడా వచ్చేసారు, చూసేయండి మరి.
ఆ, అవును. ఆ. ఉమ్. ఆ? ఆ, ఎడిటింగ్ చేస్తా, వీడియోస్ అప్లోడ్ అమ్మాయి చేస్తా.
ఇప్పుడు బ్లూ శారీ కట్టుకొని నాతో మాట్లాడింది కదా, తను నాకు అక్క అవుతుంది. వీళ్ళు ఒంగోలులో ఉంటారు. మా అమ్మకి పిన్ని మనవరాలన్నమాట. ఇంక ఇక్కడికి వచ్చిన వాళ్ళందరినీ కూడా మీరు ఇంతకుముందు వీడియోస్లో కూడా చూసే ఉండి ఉంటారు. మా పిన్ని పక్కన కూర్చుంది మామయ్య గారు అమ్మాయి, అటు పెద్దమ్మ వెనక్కి కూర్చుంది మామయ్య గారి కోడలు.
ఇంక ఇక్కడ మామయ్య గారు వాళ్ళ అమ్మాయి పక్కన కూర్చుంది కదా, తను వచ్చేసి వాళ్ళ అమ్మాయే, మామయ్య గారి మనవరాలు. ఇంక ఇలా అందరం కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నాము. ఇంక ఇక్కడ వీడియోలో అస్సలు ఎప్పుడూ కనిపించిన వాళ్ళు ఒకళ్ళు కనిపిస్తున్నారు చూడండి, ఎల్లో శారీ కట్టుకొని. తను మా చెల్లి అవుతుంది, వాణెక్క వాళ్ళ అమ్మాయి. వాణెక్క అంటే మీకు తెలుసు కదా, మా పిన్ని. ఇంకా తను రాలేదన్నమాట, కళ్ళు ఆపరేషన్ చేయించుకుంది. ఈసారి ఫంక్షన్లో మా వాణెక్క, మా అమ్మ, మా మేనత్త వీళ్ళు ముగ్గురు కూడా మిస్ అయ్యారు. ఇక్కడ ఇప్పుడు మీకు ఇంకొక అక్క కనిపిస్తుంది చూడండి. ఈ అక్క వచ్చేసి ఇందాక బ్లూ కలర్ శారీ కట్టుకొని నాతో మాట్లాడింది కదా, ఆ అక్క వాళ్ళ చెల్లి. వీళ్ళు హైదరాబాద్లో ఉంటారు. ఇంక ఇలా కొన్ని ఫొటోస్, వీడియోస్ అందరితో గుర్తుగా ఉండటం కోసం తీసుకున్నాను. ఇంక ఇక్కడ మా ఆశీష్ కూడా వచ్చేసాడు. ఇంక తనకు బాగా సిగ్గనమాట, వీడియో అంటే చాలు వెళ్ళిపోతూ ఉంటాడు.
ఏంటి ఎక్కువ సంగతులు ఇంకా?
ఇంక ఇక్కడ మా మామయ్య గారి కోడలు పక్కన నిలబడి ఉంది కదా, తన టిక్కు తెలిసే ఉండి ఉంటుంది మీకు, మా మేనగాళ్ళు, మా పెద్దమ్మ గారి మనవరాలు అనమాట. ఇంక తను ఓణీల్ ఫంక్షన్ వీడియో కూడా పోస్ట్ చేశాను. ఈ ఫంక్షన్కి అయితే టిక్కు వాళ్ళ అమ్మ రాలేదు, పెద్దమ్మ, అన్నయ్య, టిక్కు వచ్చారు.
హాయ్ చెప్పు, చెప్పవా?
ఇంక ఈ బాబు వచ్చేసి ఇందాక మా చెల్లి అని చెప్పాను కదా, వాణెక్క వాళ్ళ అమ్మాయి, వాళ్ళ బాబు అనమాట. ఒక అమ్మాయి ఒక అబ్బాయి. ఇంక ఇప్పుడు కనిపిస్తుంది కదా, తనే మా చెల్లి.
దగ్గర ఉండేవాడు కాదు, నేను మొత్తం తిరుగుతా ఉండేవాడు, కిందకి పైకి గమ్ము ఉండు.
ఇంక ఇక్కడ చెయ్యి అడ్డం పెడుతున్నాడు కదా, ఈ హీరో ఎవరనుకుంటున్నారు? మా మేనత్త గారు అబ్బాయి, తెలుసు కదా మీరు ఇంతకుముందు వీడియోస్లో చూసాడు. ఇంకా వీడియో ఫొటోస్ అంటే అస్సలు ఇష్టం ఉండదు. పెళ్ళిళ్ళలో కూడా ఫొటోస్ అవి తీయించుకోమంటే అస్సలు తీయించుకునేవాడు కాదు. ఇంక ఈసారి అనుకున్నాను, ఇంక ఈసారి నుంచి పెద్దగా బలవంత పెట్టొద్దు, పాపం ఎప్పుడన్నా ఇష్టమయ్యి ఒక క్లిప్ తీస్తే తీద్దాం కానీ అనుకున్నాను. ఇంకా మా మేనత్త అయితే రాలేదు కదా, తను మోకాళ్ళ ఆపరేషన్ చేయించుకుందనమాట. ఇంకా అందరం కాసేపు సరదాగా మాట్లాడేసుకున్నాము. ఇంక ఈలోపు మా మరదలు జ్యోతి పిలిచింది, బొట్టు పెట్టించుకొని వెళ్దాం రెండోదినా అని. ఇంక ఇక్కడ మా బుజ్జికి ముందు చీర పెట్టేసి ఇంక గిఫ్ట్ ఇచ్చేసింది, రిటర్న్ గిఫ్ట్. ఇంక తర్వాత నాకు కూడా బొట్టు పెట్టి నాకు చీర పెట్టి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చింది. తర్వాత మా చెల్లి సిరికి కూడా ఇచ్చేసింది. ఈ ముగ్గురివే వీడియో తీశానులేండి, ఇంకా చాలామందికి ఇచ్చారు. ఇంక ఇక్కడ నన్ను చూసారా, గృహప్రవేశం టైంలో కట్టుకున్న చీరలోనే ఉండిపోయాను కదా. మంచిగా చీర, గోల్డ్ అన్నీ తెచ్చుకున్నాను. కానీ తర్వాత నాకు అస్సలు ఒంట్లో బాగాలేదు. ఇంకా లండన్ నుంచి రావటం, ఇంటి పని చేసుకోవటము, మళ్ళీ ఇక్కడికి రావటము, ఆ రాత్రి నిద్ర లేకపోయేసరికి ఇంకా తెల్లారిన దగ్గర నుంచి నాకు కడుపులో తిప్పుతూ అస్సలు ఒంట్లో బాగోనట్టుంది. ఇంకా కాసేపు వ్రతం జరిగేటప్పుడైతే వెళ్ళి కారులో కూడా ఏసీ వేసుకొని ఒక గంట పడుకొని వచ్చాను. ఇంకా అందరూ వచ్చారు కదా, మళ్ళీ కలవము అని అందరితో కాసేపు ఉందామని అలా సరదాగా ఉన్నాను. కానీ ఒంట్లో అయితే బాగాలేదు. ఇంక ఇక్కడ పిన్ని, బాబాయ్ అందరితోటి ఫ్యామిలీతో ఫొటోస్ తీయించుకున్నాము. ఇంక ఇక్కడ మా చెల్లి వచ్చేసి ఇంక వాళ్ళ బావతో ఏదో మాట్లాడుతుంది. ఇంక ఇక్కడ పక్కనే మా చెల్లి వాళ్ళ ఆయన రవి కూర్చొని ఉన్నారు. ఆ పక్కనే మామయ్య గారు అబ్బాయి కూర్చొని ఉన్నాడు. ఇంక మా చెల్లి వాళ్ళ బాబుది కూడా పంచెల ఫంక్షన్ వీడియో కూడా పోస్ట్ చేసాము పోయిన సంవత్సరం.
ఎవరైనా కావాలంటే చూడండి ఒకసారి. ఇంకెక్కడ చూసారా, బాదం పాలు ఇచ్చారు. చక్కగా బాదం పాలు అయితే తాగుతున్నాము, బాగున్నాయి కూడా టేస్టీగా. ఇంక ఇక్కడ వంటలు కూడా రెడీ అయిపోయాయి. అలా అలా మీకు చూపిస్తాను చూడండి. వంటలు అయితే అన్నీ చెప్పలేను, ఎందుకంటే నేను తినలేదు ఆ రోజు. ఇంకా పులిహోర, బజ్జీలు, పూర్ణాలు, బిర్యానీ.
స్వీట్ ఏం లేదా?
గులాబ్ జామ్ ఉంది అక్కడనే.
ఓహో, ఒకసారి లేవా అవతలకి వెళ్ళవా?
ఇంకా రాలేదు ఐటమ్.
ఇంకా రాలేదా?
ఇంక నేను వీడియో తీసినప్పటికి కూడా అన్ని వెరైటీస్ రాలేదు, ఇంకా వచ్చినవి తీశాను. ఇంక ఇక్కడ పెడుతున్నారు చూడండి, ఇవేమో పచ్చి పులుసు, వడియాలు, కారపొడి, చాలా వెరైటీసే చేశారు. కాకపోతే నేనే ఏం పెద్దగా తినలేకపోయాను. ఇంకా బాదం పాలు మాత్రం 2 సార్లు తాగాను. వాటితో పాటు గులాబ్ జాము, ఐస్ క్రీము తిన్నాను. ఇంకా ఫుడ్ అయితే ఏం పెద్దగా తినలేకపోయాను, ఎందుకో కడుపులో తిప్పుతూ ఉన్నట్టుంది. ఇంక ఇక్కడ కనిపిస్తున్నారు కదా, ఈ అత్తయ్య వచ్చేసి మా అమ్మ వాళ్ళ పిన్ని గారి కోళ్ళు. అందరూ కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నారు. ఇంకా పైకి వచ్చి ఒకసారి మీకు ఇల్లు చూపించేద్దామని పైకి వచ్చాను. ఇంక ఇక్కడ మా చెల్లె వీడియో తీసి పెడుతుంది. ఇంక ఇక్కడ చూశారు కదా, ఇంక ఎంట్రన్స్ గుమ్మం ఇలా డెకరేట్ చేశారు. ఇంకా 2 గుమ్మాలు ఉన్నాయన్నమాట రెండు పక్కల. ఇంక ఇప్పుడు ఇది వచ్చేసి తూర్పు వైపు గుమ్మము.
ఏంటిదండి ఛానల్ యూట్యూబ్?
Savitri Cooks.
వంటలండి.
ఇట్లా.
ఇంక ఇలా లోపలికి రాగానే హాల్ ఉంటుంది కదా, ఇంకా ఒక పక్క ఇలా కృష్ణుడిది పేపర్ లాగా అంటించేశారు గోడకి, చాలా బాగుంది. పెయింట్ ఏమో అని అడిగాను, ఇంకా కాదక్క పేపర్ అంటించటమే, నాకైతే అన్ని గోడలకి అలాగే చేయించుకోవాలని ఉందని చెప్పాడు. ఇంక ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఫోటో మా తమ్ముడు వాళ్ళకి వాళ్ళ ఫ్రెండ్స్ అది గిఫ్ట్గా ఇచ్చారంట, చాలా బాగుంది కదా. ఈ వెంకటేశ్వర స్వామి ఫోటో పెట్టిన దగ్గర టీవీకి చేయించుకున్నాడు. ఇంకా దాదాపుగా పనులన్నీ కూడా పూర్తయిపోయాయి. ఇంకా బెడ్స్తో సహా చేంజ్ చేసుకున్నారు. ఇంక ఇలా మనం పక్కకు వెళ్తే ఇంకా వంటగది ఉంటుంది. ఒక పక్క డైనింగ్ టేబుల్ వేసుకోవచ్చు, వంటగదిలోనే పెద్దగా వచ్చింది. ఇంక ఇటు చిన్న బాల్కనీ లాగా వచ్చింది, గిన్నెలు లాంటివి ఏమన్నా ఉన్నా కూడా బయట కడుక్కోవాలన్నా కడగొచ్చు. ఇది వచ్చేసి దేవుడి గది వచ్చింది వంటగదికి హాల్కి మధ్యలో. ఇది వచ్చేసి త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాటు. ఇంక ఇది వచ్చేసి ఒక బెడ్రూమ్ అనమాట. మంచిగా కబ్బోర్డ్స్ అవి కూడా చేయించుకున్నారు, చాలా బాగున్నాయి. ఇందులోనే అటాచ్డ్ బాత్రూమ్ కూడా వచ్చింది. ఇంకా బెడ్, అద్దము అన్నీ కూడా చేంజ్ చేసుకున్నారు. ఇది వచ్చేసి స్టోర్ రూము, లాక్ వేసింది. ఇంక ఇలా వస్తే ఇంకొక బెడ్రూము. ఈ బెడ్రూమ్లో కూడా కబ్బోర్డ్స్ అన్నీ పూర్తయిపోయాయి. ఇంక ఇక్కడ కూడా బెడ్ ఉంది, పిల్లలు చక్కగా ఆడుకుంటున్నారు. ఇందులో కూడా అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. ఇంక ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ పాప వచ్చేసి జ్యోతి వాళ్ళ అన్నయ్య గారు అమ్మాయి. ఏంటి పెద్దమ్మ వీడియో తీస్తున్నారు అని అడుగుతుంది.
ఒక 2 బెడ్రూమ్లు ఏమో పక్క పక్కన వచ్చాయి. ఇంకొక బెడ్రూమ్ ఆ 2 బెడ్రూమ్లకి ఎదురుగా వచ్చింది. ఇది ఒక బెడ్రూమ్ అనమాట. ఇందులో కూడా కబ్బోర్డ్స్, బెడ్ అన్నీ రెడీ అయిపోయాయి. ఇందులో ఒక చిన్న బాల్కనీ లాగా వచ్చింది. బయటకు వస్తే భలే చల్లటి గాలేస్తుంది. ఇంక ఇక్కడ చూడండి, టెర్రస్ గార్డెన్ కూడా చేయించుకున్నారు పక్కన ఇంటి వాళ్ళు. ఇంకా అదే చూపిస్తున్నాను. మనకి ఎక్కడికి వెళ్ళినా చెట్ల పిచ్చి కదా. ఇంక ఈ బాల్కనీలో వచ్చింది ఇంకొక బాత్రూము. బెడ్రూమ్లో కాకుండా ఇది ఇలా విడిగా బయట ఉన్నట్టు ఉంటుందన్నమాట. ఇంకా ఫ్లాట్ అయితే అంతా ఇలా ఉంటుంది. చాలా బాగా చేయించుకున్నాడు, చాలా బాగుంది ఇల్లు అయితే. ఇంకా మా పిన్నికి కూడా వెళ్ళటానికి బై బై చెప్తున్నాను. వాళ్ళ హడావిడిలో వాళ్ళు ఉన్నారు.
బాయ్ రవి, బాయ్.
ఇంకా అలా బై బై చెప్పి బయటకు వచ్చేసాను. బయట కూడా ఇలా చిన్న బాల్కనీ లాగా ఉంటుంది. ఈ బాల్కనీలో నిలబడి చూస్తే బయట వ్యూ ఇలా ఉంటుంది. ఇంకా సిటీ లోపల కాదనమాట ఈ అపార్ట్మెంటు, ఇంకా బైపాస్ రోడ్డుకి దగ్గరలో ఉంటుంది. మంచిగా ఇప్పుడే కొత్తగా డెవలప్ అవుతున్న ఏరియా, చాలా బాగుంది ఏరియా అయితే మాత్రం. ఇంకా కిందకు వచ్చేసరికి అందరు భోంచేస్తున్నారు. ఇంకా నేనైతే చెప్పాను కదా ఫుడ్ ఏం తినలేకపోయానని. ఇంక ఇక్కడ గులాబ్ జామ్, ఐస్ క్రీమ్ అవి తీసుకొని తిన్నాను. ఇంకా బయలుదేరిపోయాము. ఇంకా మాతో పాటు మా కారులో ఇంకొక ముగ్గురు కూడా ఎక్కారు. బాబాయ్ తరపు చుట్టాలు వాళ్ళు. మేము ఉండే దగ్గరే ఒకళ్ళు ఉంటారు, ఇంకొక ఇద్దరిదేమో మా ఊరు పక్క ఊరు. ఇంక వాళ్ళు కూడా ఎక్కారు. ఇంక ఇక్కడ బాబాయ్ కనిపించారు.
బాబాయ్ బాబాయ్ అన్నాడు. బాబాయ్ బాయ్ బాయ్ బాబాయ్.
ఇంక ఇలా బాబాయ్ కూడా బై బై చెప్పి ఇంకో కొంచెం ఒక్క నిమిషం పాటు వీడియో తీశాను. ఆ తర్వాత ఫోన్ లోపల వేసేసి మళ్ళీ మేము ఉండే దగ్గరికి వెళ్ళిన తర్వాత మా వారు వచ్చేసాను చిన్న లెగువు అంటే లెగవటమే.
బాయ్. వస్తా.
ఇంకా అక్క వాళ్ళు దిగిపోయారు. ఇంకొక అమ్మాయి ఉంది కారులో, మేము ఉండే దగ్గరలోనే ఉంటుంది. తన్ను కూడా ఇంకా అక్కడ దించేసి ఇంక మేము మా ఇంటికి వెళ్ళిపోయాము. ఇంకా వెళ్ళిన తర్వాత కూడా కాసేపు అసలు అలాగే కూర్చుండిపోయాను. అమ్మ ఫంక్షన్ కబుర్లు అడుగుతూ ఉంటే ఇంకా అలాగే కొంచెం నీరసంగా చెప్తూ కాసేపు కూర్చున్నాను. ఇంకా మీకు మా తమ్ముడు వాళ్ళు ఏమి ఇచ్చారో కూడా చూపిద్దామని ఇక్కడ వీడియో తీస్తున్నాను. ఇంక ఇక్కడ ఈ చీర ఇచ్చారు నాకు. చీర అయితే చాలా బాగుంది కదా, లెమన్ ఎల్లో కలరు, దానికి రత్నావళి కలర్ అంచు, ఇంకా బ్లౌజ్ కూడా ఇలా రత్నావళి కలర్ వచ్చింది. ఇంక నాకే కాకపోయినా అమ్మ రాకపోయినా అమ్మకు కూడా చీర ఇచ్చారు. ఇంక ఇక్కడ మీకు అమ్మ చీర కూడా ఊరికే అలా తీసి చూపిస్తున్నాను, పూర్తిగా ఏం చూపించలేదులేండి. ఇంకా నా చీర కూడా నీరసంగా ఉందిగా, పూర్తిగా తీసి చూపించలేదు. ఈసారి ఎప్పుడైనా కట్టుకున్నప్పుడు కానీ లేదా వేరే చీరలు చూపించేటప్పుడు కానీ చూపిస్తాను. ఇంకా చీరతో పాటు ఇలా తాంబూలము, ఎత్తడి గిన్నె కూడా ఇచ్చారు.
గిన్నె అయితే చాలా బాగుంది. ఈ గిన్నె మీద బాబాయ్ పిన్ని పేర్లు వేయించాడు తమ్ముడు. అలా తమ్ముడు వాళ్ళ గృహప్రవేశం మంచిగా జరిగింది. మీకు కూడా అన్ని విషయాలు షేర్ చేశాను. మరి మీకు ఎలా అనిపించింది తమ్ముడు వాళ్ళ గృహప్రవేశం, అలాగే తను తీసుకున్న ఫ్లాటు, మాకు ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్ తప్పకుండా కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.